Hi guys, welcome back to my channel. ఈ రోజు అయితే నేను అడిగొప్పుల వెళ్తున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈరోజు అయితే అడిగొప్పుల వెళ్తామన్నమాట. అందుకని రెడీ అయ్యాను. ఇంకా హెయిర్ ఒకటే సెట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈలోపు రాగిజావ తాగుదాము అంతే, తలారే లోపు అనేసి రాగిజావ అయితే చేస్తున్నాను అనమాట. అమ్మ రాగిజావ చేసింది సగ్గుబియ్యం వేసి, అందుకని నేను పాలు వేసుకొని కలుపుతున్నాను అనమాట. నాకు మా బావకి ఇద్దరికి కలిపి తాగాక ఇంకా హెయిర్ సెట్ చేసుకొని వెళ్ళడమే అనమాట టెంపుల్కి. కన్నయ్యనైతే తీసుకెళ్ళట్లేదు, కన్నయ్య అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడు అనమాట. ఇంక అందుకని నేను మా బావ ఇద్దరం అయితే వెళ్ళేసి వద్దామని రెడీ అవుతున్నాం అనమాట. మా నాన్న, నేను, మా బావ ముగ్గురం కూర్చొని ఇంకా రాగి జావ తాగుతున్నాం. అంతే, మా అమ్మేమో పిండి కలుపుతుంది అనమాట ఇడ్లీ పిండికి. ఇప్పుడు సెవెన్ అట్లా అవుతుందన్నమాట టైము. తాగేసి హెయిర్ కూడా సెట్ చేసేసుకొని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అడిగొప్పులు అయితే చాలా రోజులు అయిపోయింది, ఒక నాలుగైదు సార్లు నుంచి వస్తున్నాం, కానీ వెళ్దాము అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. అందుకని ఈ రోజైతే పర్టికులర్గా టెంపుల్కే వెళ్ళాలి అని అయితే వచ్చామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మధ్యలో ఆగి కొబ్బరికాయ తీసుకొని స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ అయితే కొంచెం ఇప్పుడిప్పుడే ఎండ వస్తుందన్నమాట. ఎయిట్ అట్లా కల్లా గుడికి వెళ్ళిపోవాలి అని సెవెన్కి బయలుదేరామన్నమాట. కొంచెం చిన్నగా వెళ్ళొచ్చులే అనేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా వెళ్తే కొంచెం మనకి రష్ ఉండదు. లేదంటే కొంచెం ఎక్కువ నైన్ దాటిందంటే ఫుల్ రష్ ఉంటుంది, ఎందుకంటే ఈరోజు ఆదివారం కాబట్టి. చూద్దాం గుళ్ళో కొంచెం రష్ ఉందా లేదా అని. ఎండ చూసారా ఎంత ఉందో, సెవెన్ థర్టీ అవుతుంది మేము బయలుదేరేసరికి. ఎండ చూడండి ఎట్లా ఉందో. అయితే ఇదంతా మాకు కొత్తగా వేసారనమాట హైవే లాగా. నేను చెప్పాను కదా నిన్నటి వీడియోలో సాగర్లో నేషనల్ హైవే లాగా వేసారు అనేసి. అంతే, ఇది కూడా మొత్తం నేషనల్ హైవే అనమాట. లేకపోతే అది మట్టుకు ఇక్కడ లారీలు ఉన్నాయి కదా అట్లా రోడ్డు ఉండేది, కానీ ఇప్పుడు దీన్ని మొత్తం నేషనల్ హైవే చేశారు. మొన్న ఈ మధ్య కట్టారనమాట, వన్ ఇయర్ బ్యాక్. ఇది మొత్తం ఎక్కడ కానొస్తుంది కదా అదే మా సర్వీసింగ్ అనమాట. ఆ లారీ కానొస్తున్న కాడ అది మా సర్వీసింగ్ అనమాట, అంటే మా డాడీ వాళ్ళది. కాబట్టి ఇంక ఇక్కడి నుంచి అయితే మేము అడిగొప్పుల వెళ్ళాలన్నమాట. రాయారం ఇవన్నీ దాటుకొని అడిగొప్పుల వెళ్ళాలి. రాయారం నుంచి ఇటు సైడ్కి వెళ్తే గుంటూరు, ఇటు సైడ్కి వెళ్తే అడిగొప్పుల అయితే వస్తుంది అనమాట. అంటే ఇది గుంటూరు రోడ్డు, ఇది నరసరావుపేట రోడ్డు అనమాట. నరసరావుపేట రోడ్డు మీదకి వెళ్తే అడిగొప్పుల అయితే వస్తుంది. ఇటు అడిగొప్పుల, ఇది అయితే గుంటూరు రోడ్డు అనమాట. ఇది గుంటూరు రోడ్డు. ఇటైతే ఇంక వెళ్ళిపోతామన్నమాట. ఈ మధ్య రోడ్లు కూడా అన్నీ మంచిగా హైవే, నేషనల్ హైవే లాగా చేశారనమాట. ఇప్పుడైతే ఇట్లా వెళ్తూ ఉంటే మాకు ఎక్కువ కందిపప్పు మిల్లులు ఉంటాయి. మా ఏరియాలో కందిపప్పు మిల్లులు అంటే ఇటుక బట్టి ఎండుమిరగాయలు, అది పండు మిరగాయలు కానీ ఎండు మిరగాయలు కానీ, మిర్చి అయితే ఎక్కువ సైడ్ మా కల్లి పండుతుంది అనమాట. మిర్చి, పత్తి, కందులు మా కల్లి ఎక్కువ పంట వేస్తారు. మరి మీ ఏరియాలలో ఏం పంట ఎక్కువ వేస్తారు అనేది కమెంట్ చేసేయండి. అయితే ఈ మధ్య కొత్తగా మొక్కజొన్న వేస్తున్నారు, అంతే పొగాకు కూడా వేస్తున్నారు. నేను పొగాకు కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా మిర్చి పంట అనమాట, ఇంకా రాలేదు, కోయలేదనమాట. ఇదిగోండి, ఇది పొగాకు అనమాట. ఆరేసి కూడా ఉంటాయి, నేను చూపిస్తాను చూడండి. ఆరేసి అంటే ఒక కోత అయిపోయింది, ఇది రెండో కోత. ఇదిగోండి ఆరేసి ఉన్నాయన్నమాట దండం మీద.
ఆకు ఉడకబెట్టి ఇట్లా ఆరేస్తారంట. ఇవి పొగాకు అయితే అంట. ఈ ఎండాక అప్పుడు సిగరెట్లలోకి పొగాకు తాగే వాళ్ళు అట్లా తాగుతారనమాట. ఇదైతే దుర్గి రోడ్డు. ఇంకా దుర్గి నుంచి అంటే మనకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట. మనం అడిగొప్పల రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఎండ ఎండ అయితే ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా ఎయిట్ లోపు వెళ్దాం అనుకున్నాం, కానీ ఎయిట్ కల్లా వెళ్ళిపోతున్నాం అనమాట. కరెక్ట్ టైంకే వెళ్తున్నాము. జనాలు ఉన్నారా లేదా అనేది చూపిస్తా వచ్చేసాయండి. అడిగొప్పల రోడ్డు నుంచి వెళ్తుంటే మనకు మంచిగా కొండలు అవన్నీ బాగా కానొస్తాయి అన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగుండిద్ది. ఎప్పుడు ఇలా సరదాగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ గుడికి అయితే కంపల్సరీగా వెళ్ళొస్తాం. కానీ ఈరోజు మాత్రం పర్టికులర్గా టెంపుల్కి వెళ్ళాలని వచ్చాం కాబట్టి మార్నింగే లేచి రెడీ అయిపోయామన్నమాట. చూసారు కదా ఎండ అసలు తట్టుకోలేకుండా ఉందన్నమాట. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అడిగొప్పలు అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి మనకి చూస్తే అంత రష్ ఏం లేనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ సత్రాలలో ఈ పాటికి ఫుల్ అయితే అనమాట రష్ ఉంటాయి. కానీ సత్రాలు కొంచెం ఫుల్ అవ్వలేదు అంటే మనకి టెంపుల్ అంత రష్ లేదు అనమాట. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం స్టార్ట్ అవుతుంది. ఇదే అనమాట టెంపుల్ మొత్తం. ఇక్కడ నుంచి మనకి బొమ్మలు అవన్నీ ఉంటాయి అన్నమాట. కానీ కాస్ట్ మాత్రం ఇక్కడ మనం అస్సలు కొనలేము. ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఒక మూడు ప్రదక్షిణలు అయితే గుడి చుట్టూ తిరిగేసి బండి పార్క్ చేసి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. కొంచెం పీస్ఫుల్గా ఉందన్నమాట. కొంచెం జనాలు కూడా లేరు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం అయితే అయిపోయింది. హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు, ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అట్లా పట్టింది అంతే. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఈ మధ్యలోనే దర్శనం అయితే అయిపోయిందనమాట. నైన్ టెన్ అలా దాటితే చాలా మంది వస్తారనమాట. ఇప్పుడు కొంచెం మందే ఉన్నారు. పొంగల్ చేసుకొని పోతుని తీసుకొని వెళ్ళే వాళ్ళు, కోళ్ళని తీసుకొని వెళ్ళే వాళ్ళు అట్లా వస్తారనమాట. ఇక్కడ కొత్త బండి కొన్నా కానీ లేదా కొత్తది ట్రాక్టర్లు సంథింగ్ ఏమైనా కొన్నా కానీ గుడి చుట్టూ ఇక్కడ తిప్పుతారనమాట. ఇక్కడ అలా అలవాటు అనమాట. అడిగొప్పల్లో కొత్త బండి కొన్నా ఏది కొన్నా తీసుకొచ్చి గుడి చుట్టూ తిప్పడం. చూశారు కదా, కొంచెమే రష్ ఉందన్నమాట. లేదంటే ఈ పాటికి ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు సమ్ అదే సమ్మర్లో ఎండాకాలంలో ఎక్కువ మంది వస్తారనమాట. ఎందుకంటే హాలిడేస్ ఉంటాయి కాబట్టి. ఈ మంత్ కనుక పోతే అసలు మనం చూడలేమన్నమాట, అంత రష్ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ పార్క్ అయితే చేసేసాం. పార్క్ చేసి ఇంకా కాళ్ళు అవి కడుక్కోవడానికి మనం ఆ ప్లేస్కి వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళి కాళ్ళు అవి కడుక్కొని ఇంకా గుళ్ళోకి అయితే వెళ్ళిపోవడమే అనమాట. ఇప్పుడు కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ నాగమయ్య స్వామి పుట్ట కూడా ఉంటుందన్నమాట. ఫస్ట్ అమ్మవారిని దర్శించుకున్నాక అప్పుడు నాగమయ్య స్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని ఆ తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు మనము. ఇక్కడ ఆ మూడు గుళ్ళు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా గుళ్ళోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అవును, ఇంతకు మీరు ఎప్పుడన్నా వెళ్ళారా, ఈ గుడికి వచ్చారా లేదా అనేది కమెంట్ చేయండి. చాలా బాగుండిద్ది టెంపుల్ అయితే. ఇక్కడ ఈ టెంపుల్కి అయితే ఒక చరిత్ర ఉందన్నమాట. అది ప్రాపర్గా మనకు తెలియదు కానీ మొత్తానికి అయితే అమ్మవారికి చాలా చరిత్రే ఉంది. వాళ్ళ సొంత అన్న తమ్ముళ్ళు అన్నలే అమ్మవారిని చంపారనమాట. ఎక్కడైతే అమ్మవారిని గడ్డివాము మీద కూర్చోబెట్టి కాల్చారు. అదే గడ్డివాము మీద అమ్మవారుగా వెలిసారనమాట. అంటే దీనికి ఒక సంథింగ్ స్టోరీ అయితే ఉంది. తను ఆవు పాలు తాగి ప్రెగ్నెంట్ అవుతారనమాట. అలా అయ్యారని వాళ్ళు డౌ అనుమానించి ఆమెని చంపేస్తారు. కానీ అసలు ఏమైందంటే ఆమెని కాల్చిన టైంలో ఆమె పొట్టలో నుంచి ఒక ఆవు అయితే వచ్చిందంట బయటికి. అట్లాగా అమ్మవారు వెలిసారని అయితే సంథింగ్ ఒక స్టోరీ ఉండిద్ది. మీరు గూగుల్లో కానీ లేదా యూట్యూబ్లో కానీ కొట్టిన అమ్మవారి స్టోరీ అయితే మనకి చాలా బాగా వస్తుంది. మూవీ లాగా కూడా తీశారనమాట అమ్మవారి స్టోరీని. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి. అయితే మొత్తం నాకు ప్రాపర్గా తెలియదు కాబట్టి నేను అట్లా చెప్తున్నాను. అంటే నాకు తెలిసింది నేను చెప్పాను. మీరు ప్రాపర్గా చూడాలి అంటే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఓకేనా. అమ్మవారి ఎదురు ఇలా ఆవు అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ ఆవుకి దండం పెట్టుకొని ఇలా వెళ్తే మనకైతే ఎదురుగా అమ్మవారు ఉంటారు. చూశారు కదా, అమ్మవారిది ఈ మధ్య కొత్తగా చేపించారు కానీ అది మటుకు ఏమీ లేవన్నమాట. జస్ట్ అట్లా ఆ పుట్ట ఉండేదంటే అంటే అమ్మవారిని వాముది ఎట్లా ఉందో ఆడ బండ వేసి అంతే ఉండేది. ఈ మధ్య శిలలు అవి పెట్టారు. కానీ టెంపుల్ మాత్రం చాలా డెవలప్ అయింది. మా చిన్నపిల్లప్పటి నుంచి ఇప్పుడు దాకా చూస్తున్నాం కదా, చాలా డెవలప్ అయితే చేశారు. ఎప్పుడన్నా రాకపోతే ఒకసారి వచ్చేసేయండి. ఇంక దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి ప్రసాదం కూడా తీసుకున్నాము. నేను చెప్పాను కదా నాగమైసమ్మ పుట్ట అని, అమ్మవారి దగ్గర దండం పెట్టుకోగానే ఇక్కడ నాగమైసమ్మ పుట్ట దగ్గరకు వచ్చి దండం పెట్టుకోవాలన్నమాట. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ పుట్ట దగ్గర ఉయ్యాల కడితే పిల్లలు పుడతారంట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఇప్పుడు గుడి ఎదురు కొబ్బరికాయ కొట్టేది ఉంటుందన్నమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇంకా మళ్ళీ గుడి చుట్టూ ఒక త్రీ త్రీ ప్రదక్షిణాలు మూడు ప్రదక్షిణాలు చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే అనమాట. చూసారు కదా, ఇలా గుడి ఎదురుగానే కొబ్బరికాయ కొట్టేది అయితే ఉంటుందన్నమాట. అడిగొప్పుల అమ్మవారు చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడికి చూడ్డానికి ఫారెన్ నుంచి అట్లా కూడా వస్తారనమాట. విజిటర్స్ అయితే వస్తారు. వన్ ఇయర్కి ఒకసారి అమ్మవారికి తిరునాళ్ళు చేస్తారనమాట. బోనాలు కడతారు, బండ్లు కడతారనమాట అమ్మవారికి అయితే. అమ్మవారి పుట్టింటోళ్ళు ఫస్ట్ పసుపు కుంకుమ తెచ్చాకే ఆ రోజు మిగతా వాళ్ళందరూ బండ్లు, పసుపు కుంకుమ ఎవరన్నా చీరలు పెట్టాలన్నా ఆ రోజు మాత్రం అమ్మవారి పుట్టింటోళ్ళు పెట్టాకే మాత్రం ఫస్ట్ వాళ్ళు పుట్టింటోళ్ళ నుంచి సారు వచ్చాకే మిగతా వాళ్ళు ఎవరన్నా పెట్టుకోవాలన్నా కానీ ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. మంచి ఎండగా ఉందని మా బావ నాకైతే చాకోబార్ కొనిచ్చారు. నేను మా బావ ఇంక ఇద్దరం ఐస్ క్రీమ్ తింటూ ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఎండైతే అసలు మామూలుగా లేదు, అందుకని ఐస్ క్రీమ్ కొనుక్కొని హ్యాపీగా తింటూ ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళాక అమ్మ ఏం చేస్తుంది అనేది చెప్తాను. పొద్దున్న రాగిజావ తాగాం కదా, ఇంక ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే గారెలు చేస్తుంది అనమాట. గారెలు మటన్ కర్రీ చేస్తుంది. మటన్ అయితే ఉడుకుతుంది, ఇంకా ఉడకలేదు. అంతే గారెలు కూడా చేస్తుంది అనమాట అమ్మ మా కోసం బ్రేక్ఫాస్ట్. ఈరోజు మాకు గారెలు అంతే మటన్ అనమాట. సండే స్పెషల్ ఈరోజు.
ఇంకా అమ్మ గారెలు వేస్తూ ఉందని నేను ఆడ నుంచొని చూస్తున్నాను అనమాట. అంతే, ఒక వీడియో క్లిప్ కూడా తీసేసుకున్నాను. ఇంకా వేస్తుంది కదా అని. మటన్ కూడా ఉడుకుతుంది, స్మెల్ అయితే అదిరిపోయిందనమాట. ఉడుకుతుంటే కొంచెం స్పైసీగా మంచిగా చేసింది అనమాట. గ్రేవీ స్పైసీగా కొంచెం గ్రేవీ ఎక్కువగా పెట్టేసింది అనమాట. గారెలో కదా కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా, మటన్ అయినా చికెన్ అయినా కానీ. నాటుకోడి అయితే నెక్స్ట్ లెవెల్ కదా గారెల కాంబినేషన్. మీకు ఏదంటే ఇష్టమో కమెంట్ చేసేసేయండి, మటనా చికెనా లేదా నాటుకోడా అని. ఇంకా మేమైతే ప్లేట్లో పెట్టేసుకొని తింటున్నాం అనమాట. గ్రేవీ ఎక్కువ వేసేసుకొని తింటున్నాం, స్పైసీగా చాలా బాగుంది. ఈలోపు మా కన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారనమాట. నేను తింటుంటే చెప్పాను కదా, కన్నయ్య అక్క దగ్గరికి వెళ్ళారు నైట్ అనేసి. ఇంకా అందరు రెడీ అయ్యి స్నానాలు చేసేసి వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా వచ్చారు కదా అని వాళ్ళకు కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఇంకా నా దాంట్లో తినిపించేసాను అనమాట కన్నయ్యకి అయితే. ఇంకా తిన్నాక ఇంకా వాళ్ళంతట వాళ్ళు ఆడేసుకున్నారు. ఇంకా ఆ గదిలో కూర్చొని వేరే గదిలో ఇంకా పిల్లలందరూ ఆడుకుంటున్నారనమాట. మామూలు వెళ్ళారు కాదు కదా, అందుకని కొంచెం మార్నింగ్ వ్లాగ్ బట్టికి తీసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కంటిన్యూ చేయలేదు నేను, మార్నింగ్ దాకా అయితేనే తీసాను అనమాట. ఈవినింగ్ దాకా ఈవినింగ్ దాకా వ్లాగ్ తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, ఇంకా పిల్లలు వీళ్ళందరూ ఉండడం వల్ల. అందుకని బ్రేక్ఫాస్ట్ చేసేసి మార్నింగ్ అయితే టెన్ వరకైతే ఈ వ్లాగ్ అనమాట. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే అయిపోయింది. మా కన్నయ్య అయితే హడావుడి హడావుడి కాదు, ఇంకా టిఫిన్ చేశాక ఇంకా ప్రశాంతంగా కాసేపు వాళ్ళతో ఆడుకున్నాం అనమాట. మరి ఏం చేస్తున్నారు మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి ఏంటి అనేది కమెంట్ చేసేసేయండి.
మళ్ళీ మళ్ళీ
అంతే, ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అంతే, లైక్ చేయండి. తెనాలి పిల్ల ఛానల్. ఓకే, బాయ్, వెళ్ళొస్తాను.
రావట్లేదు కదా నానా.
ఇట్లా కాదు, మనం ఇట్లా అన్నామా?
మరి ఎట్లా? ఇప్పుడు దాకా అది నీట్గా ఉంది. వావ్ సూపర్, బాగుంది. అవి కింద పోకుండా చూసుకో మంచిగా.
పైన
ఊ భలే పట్టుకున్నావు నాన్న,
నాకు
నీకు కూడా వచ్చు. చూసినావు?
బాయ్.
చెప్పు. బాయ్ చెప్తావా? బాయ్.
బాయ్.
నేను వీళ్ళతో బాయ్ చెప్పవా అంటే బాయ్ అంది. సరే హాయ్ చెప్పంటే చెప్పట్లా మళ్ళీ. చెప్పు bye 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 bye.
Bye. Bye. Bye. Bye.
ఇది అనమాట వీళ్ళ గొడవ. ఇంకా పిల్లలు ఇంకా ఓకే, వీళ్ళు ఇట్లా గొడవ చేస్తారు కాబట్టి stay tune next video. Bye.